సాధారణంగా కొంచెం బరువైన థింగ్స్ ఉన్నాయనుకోండి, Right?
Non living things.
Right.
Exactly.
అది ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు అంటారు. కొన్ని వస్తువులు ఈ దిక్కున ఉంటే చాలా మంచిది, అదృష్టం కలిసి వస్తుంది అంటూ ఉంటారు. అది నిజమేనా? అంటే బరువులు ఒక దగ్గర ఉండద్దు, ఒక మూల ఉండద్దు.
Non living things, living things. అవునవును.
ఏం చెప్తారు మరి?
ఈ వస్తువుల మీద చాలా మటుకు ఎనాలిసిస్ చేస్తూనే ఉంటాం. నేను కూడా చాలాసార్లు గమనిస్తూ ఉంటా. మా ఇంట్లో కూడా ఒక్కొక్కసారి వస్తువులు మారుస్తుంటా. ఇది జరిగితే వీళ్ళు ఎవరినో ఈ ఛానల్ వాళ్ళు పిలిచారు, ఇది జరిగితే ఈ టీవీలో వాళ్ళు ఎవరినో పిలిచారని చూస్తుంటాం. కానీ ఏం పెద్దగా ఇంపాక్ట్ అవ్వట్లేదు.
అంటే ఇప్పుడు బీరో ఉందనుకోండి, ఈ దిక్కునే ఉండాలి ఇలా.
ఎందుకంటే ఈ కల్పితంగా క్రియేట్ చేసేటువంటి, మనిషి ద్వారా క్రియేట్ చేసేటువంటి నాన్ లివింగ్ థింగ్స్ ఏవైతే ఉంటాయో, ఎందుకంటే గృహానికి జీవం ఉంటుంది, కానీ గృహం లోపల ఉండే వస్తువులకు జీవం లేదు.
అంటే గురువుగారు ఇప్పుడు బీరువాని తీసుకుందాం అనుకోండి, అది ఐరన్తో చేసింది, మ్యాక్సిమం ఇప్పుడు అవే ఉన్నాయి కాబట్టి. అండ్ దాంట్లో మనం ధనాన్ని దాచుకుంటాం, కాస్త బరువైన వస్తువు కూడా కాబట్టి కొన్ని ప్రదేశాలలో ఉండకూడదు.
అదే ఇప్పుడు ఈ వస్తువులు ఏవైతే ఉంటాయో, కానీ అదే బరువైన వస్తువు సోఫా తీసుకెళ్ళి ఈశాన్యం గదిలో పెడుతున్నాం. హాల్లో పెట్టేవన్నీ సోఫాలు, పెద్ద పెద్ద డయాస్లు, టేబుల్స్ అన్నీ పెడుతున్నాము. ఇదేమో చెక్కతో చేస్తున్నారు, అదే ఐరన్తో చేస్తున్నారు. అసలు ఇవాళ రేపు ఐరన్ బీరువాలు వాడకం తగ్గి కబోర్డ్ వర్క్లు వచ్చినాయి. కబోర్డ్ వర్క్లో చిన్న లాకర్ పెడుతున్నాం, గోద్రెజ్ లాకర్ పెడుతున్నాం. ఇక్కడ ఈ వస్తువుల విభాగానికి వస్తే ముఖ్యంగా శాస్త్ర నియమాల్లో ఉన్నటువంటి విషయం ఏమిటంటే, మనం తీసుకునేటువంటి నిర్మాణాలు ఏవైతే ఉంటాయో ఆ నాలుగు గోడలకు ఆనించి ఉన్న, అంటించి ఉన్న గోడలతో పాటు తయారు చేయబడినటువంటి వస్తువుల్ని ప్రమాణం చేయమంటున్నారు. అంటే గోడలతో ఉండేటువంటి వస్తువులు అంటే ముఖ్యంగా అలమరలు, కిటికీలు, అట్లాగనే ద్వారాలు, వెంటిలేటర్లు, ఇవి శాస్త్ర ప్రకారంగా ఉండేటువంటి అసలు వస్తువులు అవి. అంటే వాటిని జాగ్రత్తగా పెడితే మంచి ఫలితాలు. అయితే ఇందులో బరువైన వస్తువులు ఏమిటంటే వీటన్నింటిలో కూడా బరువైన వస్తువు అలమరలు నా ఆలోచన ప్రకారం. ఎందుకంటే కిటికీ అనేది గోడలోకి వెళ్తుంది, మళ్ళీ ద్వారం అనేది గోడలోకి వెళ్ళిపోతున్నది, వెంటిలేటర్ కూడా గోడలోనే పెడతాను. ఒక్క అలమర మటుకు గోడ లోపల కాకుండా గోడకి ప్రొజెక్షన్ అవుతూ ఉంటుంది, ఎంబోజ్ అవుతుంది కిందకి, ఒక అడుగు కావచ్చు, రెండు అడుగులు కావచ్చు, ముందుకు జరుగుతుంది.
బయటకు వస్తూ ఉంటుంది.
అంటే మన రూము కొలత 14 అడుగులు అయితే అలమర పెట్టాక 12 అడుగులు అవుతుంది. కానీ కిటికీలును ద్వారాలు పెడితే రూమ్ కొలత మారదు, గమనించారా?
అవును.
సో కాబట్టి మనం ఎక్కడైతే ఎంబోజ్ చేస్తూ ఈ యొక్క ఎక్స్టర్నల్ ప్రొజెక్షన్గా ఉండేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో ఈ అలమరలు లాంటివి, అవి దక్షిణం పడమరలో పెట్టాలి. అయితే ఈ అలమరల లోపలనే మనం బీరువాలు పెట్టుకుంటున్నాం. ఎప్పుడైతే ఈ బీరువాలు అలమర లోపల పెట్టుకుంటున్నామో డెఫినెట్గా ఆ యొక్క బీరువాలు ఉత్తరాన్ని కానీ తూర్పుని కానీ చూస్తుంటున్నాయి.
అంటే చూడండి, మనం కట్టేటువంటి స్ట్రక్చర్లో ఉండేటువంటి బరువైన వస్తువుని దక్షిణం పెడుతున్నాము. మనం వాడేటువంటి నాన్ లివింగ్ థింగ్గా కేటాయించబడిన ఒక కబ్బోర్డ్, అలమర, ఇనప బీరువా ఏదైతే ఉంటుందో లేదా ఇనప లాకరు, అది కూడా తీసుకెళ్ళిపోయి ఆ కబ్బోర్డ్లో పెడుతున్నాం. అంటే మనకు తెలియకుండానే మనం ఆ యొక్క వస్తువుని మంచి ప్రదేశంలో పెడుతున్నాం. అది కాకుండా దాన్ని తీసుకుని వెళ్ళి తూర్పు కానీ ఉత్తరానికి కానీ పెడితే దానివల్ల కొంత ఇంపాక్ట్ ఉంటుంది.
అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పండి, ఏ వస్తువు ఏ మూల ఉంటే మంచిది, అదృష్టం కలిసి వస్తుంది?
అవును, ఏ వస్తువు ఏ మూల ఉంటే అదృష్టం కలిసి వస్తుందంటే వీటన్నిటిలోనూ the best answer ఒక్క బీరువా ఒకటి దక్షిణం పెడితే చాలు, అంతే.
అంతే.
The best answer బీరువా దక్షిణం పెట్టాలి. కొన్ని సందర్భాలలో గృహాలలో కనుక దక్షిణం అలమరలు ఉంటే వుడెన్ కబోర్డ్ కావచ్చు, మన సిమెంట్ కబోర్డు ఉంటే ఆ బీరువాని తీసుకెళ్ళిపోయి అలమర లోపల పెట్టేస్తే సరిపోతుంది. అంటే బీరువా ఉత్తరం చూస్తూ ఉండే, అంటే బీరువా లోపల పెట్టేటువంటి ధనం కావచ్చు, లక్ష్మీ స్వరూపం కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, మనం పూజ చేసుకునేటువంటి మూర్తులు ఎవరైనా లక్ష్మీమూర్తి కానీ వినాయక మూర్తి కానీ ఎవరైనా కానీ అవి గనక ఉత్తరం చూస్తూ ఉంటే ఎనర్జీ లెవెల్ ఎక్కువగా ఉంటుంటుంది, ఎనర్జీ లెవెల్ బూస్టింగ్ అవుతూ ఉంటుంది. అంటే బీరువా ఉత్తరం చూడటమే మంచిది. ఇంకా వేరే దిక్కులో పెట్టడం అనేది అసలు జరగని పని, అది జరగదు, ఎవరు చేయరు. నేను గబాల్ని వాళ్ళు వేరే దిక్కన ఎవరు మారరు, అంటే ఆల్రెడీ మెర్జ్ అయిపోయింది మార్కెట్ అంతా కూడా. ఇది ఇక్కడ పెడితేనే బాగుంటుంది, డెఫినెట్గా దానివల్ల ఫలితాలు వస్తున్నాయి.
ఓకే.
అఫ్కోర్స్ ఇది ప్రాక్టికల్గా కూడా ప్రూవ్ అవుతూ ఉంటుంది, ప్రూవ్ అవుతుంది.
అంటే
ఆ టిల్ట్ చేయటం వలన,
ఓకే,
సౌత్ వాల్కి పెట్టేసి నార్త్ టిల్ట్ చేసి పెట్టడం వలన అలమరలు లాకర్లు లాంటివి దానివల్ల మంచి ఫలితం ఉంది, రిజల్ట్.
ముఖ్యంగా ధనం దాచుకునే వస్తువులు.
ధనం దాచుకుండేది ఎస్పెషల్లీ మనం నిత్యంలో వచ్చేటువంటి ఆదాయ వనరుల ద్వారా వచ్చేటువంటి ధనం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఉంచి మర్నాడు పొద్దున అందులోంచి కొంత ధనాన్ని తీసుకొని వెళ్తాం మళ్ళీ ఖర్చు చేయడానికి మనకు కావాల్సినటువంటి బిజినెస్ పరంగా.
అవును.
ఆ విధంగా వాడేటువంటి వస్తువు అనేటువంటి ఆ అలమర బీరువాని దక్షిణం గోడకు పెట్టుకుంటే the best వస్తుంది ఫలితం. ఈ మిగతా వస్తువులు ఉంటాయి చూసారా, వాషింగ్ మిషను, ఫ్రిడ్జు, టీవీలు, మళ్ళీ ఆడవాళ్ళు తొక్కుకునేటువంటి మిషన్లు, కుట్టు మిషన్ లాంటివి, గ్రీజరు. మొన్న ఎవరు అడిగారు శాండ్విచ్ మిషన్ ఎక్కడ పెట్టాలి సార్, నా బంధు ఎక్కడ పెట్టేది ఉంది, వంటల్లో పెట్టుకో స్వామి అని చెప్పా. ఈ మిషన్లు మిగతా ఎక్సెప్ట్ అలమర తప్ప, అది కూడా డబ్బులు దాచుకుంటే అలమరే, బట్టలు పెట్టుకుంటే అలమరకు అవసరం లేదు, అది ఏ దిక్కైనా పెట్టుకోవచ్చు.
ఎక్కడైనా ఉండొచ్చు. ఓకే.
ధనాన్ని నిల్వ చేసుకునేటువంటి అలమర తప్ప మిగతా వస్తువులు నాన్ లివింగ్ థింగ్స్ అన్నీ కూడాను ఎక్కడైనా ఏర్పాటు చేయొచ్చు, ఏ గదిలో ఏ దిక్కులైనా పెట్టచ్చండి.
సో మన ఫ్లెక్సిబిలిటీ ప్రకారం.
మన ఫ్లెక్సిబుల్, అసలు మనిషికి ఎక్కడ తాపత్రయం ఉంటే అక్కడ పెట్టేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. ఈశాన్యంలో కూడా సోఫా వేయమని చెబుతాను నేనైతే, అసలు మొహమాటం లేకుండా. అసలు ఇంకా దాన్ని తీసుకెళ్ళి గోడ కానిచ్చడం, అంగుళం గ్యాపటం, ఆ సందులో ఇంకోటి దూరం, ఇదంతా లేదు, మొత్తం పరిచేసేయండి గదంతా, నష్టమే జరగదు. దీనికి సింపుల్ ఎగ్జాంపుల్ చెబుతున్నాను ఈ ప్రశ్నకి. ఒక పచారీ సామాన్ల కొట్టు ఉంటుంది తెలుసా, లేక ఒక హార్డ్వేర్ షాపులు ఉంటుంటాయి. అతను చూడండి ఒక దిక్కులో కూర్చొని ఉంటాడు, అన్ని దిక్కులు కబ్బోర్డులు చేయించేస్తాడు, అసలు మొత్తం పెడతాడు, రౌండ్గా పెట్టుకుంటాడు.
అవును.
బ్రహ్మాండంగా రోజు 100 మంది వెళ్ళి కొంటుంటారు. మరి ఇంకేమిటి పరిస్థితి? కానీ అతను పెట్టే లాకర్ ఉంటుంది సరే, అది మటుకు కరెక్ట్గా పెడతాడు తీసుకెళ్ళి, ఎక్కడ పడితే అక్కడ పెట్టాడు, ఏ దిక్కులో పడితే అదొక్కటి ఎంచుకుంటాడు.
రైట్.
దానికి మటుకు ఒక అయ్యగారినో వాస్తు పండిట్నో పిలుచుకుంటారు. అదొక్కటి 10 సార్లు అడుగుతారు, సార్ చెప్పండి సార్ లాకర్ ఎక్కడ పెట్టాలి, ఇక్కడైనా ఇక్కడైనా, అదొక్కటి అక్కడ పెడతాడు. మిగతావన్నీ తన ఇష్టం వచ్చిన చోట పెట్టుకుంటాడు. ఎందుకంటే అతను ఎంచుకున్న షాప్లో అలమర్లు అనేటువంటివి డిఫాల్ట్గా కబోర్డ్స్ రూపంలో కట్టేశాడు. 4 దిక్కుల, 3 దిక్కులా కట్టాడు, ఒకవైపు షట్టర్ ఉంది. సో 3 దిక్కులు బరువు అయిపోయింది, అంటే బ్యాలెన్స్ అవుతున్నది అక్కడ, స్ట్రక్చరల్గా బ్యాలెన్స్ చేసేసింది. ఒక ధనాన్ని నిల్వ చేసుకునే ప్రదేశం ఏదైతే లక్ష్మీ స్థానం అంటున్నామో నైరుతి, నా భాషలో చెప్పాలంటే 225 డిగ్రీస్ అని నేను మెన్షన్ చేస్తుంటా ప్లాన్లో. ఆ 225 డిగ్రీస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అదొకటి పెడితే చాలు. ప్లస్ ఆ 225 డిగ్రీస్లో బాత్రూమ్లు ఉండకూడదు, నైరుతి అవుతుంది కాబట్టి. అదొక్కటి మనం పాటిస్తే మిగతా వస్తువుని ఎక్కడైనా ఏర్పాటు చేయవచ్చు, ఇబ్బందే ఉండదు, అసలు ఇబ్బందే ఉండదు.
ఎక్కడైనా పెట్టుకోవచ్చు. రైట్.